Hi friends, welcome to Suji vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. అయితే కొంచెం వీడియోస్ పెట్టడం అది నాకు అసలు కుదరక చాలా వీడియోస్ అయితే ఉండిపోయినాయండి. మీకు ఇక్కడ నుంచి ఒకదాని తర్వాత ఒక్కొక్కటి వీడియో వచ్చేస్తూ ఉంటాయి. డైలీ కూడా నా వీడియో రాగానే మీరు తప్పకుండా మీరు చూసి నాకు ఒక లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ, అచ్చచ్చి సబ్స్క్రైబ్ కాదు, లైక్ కానీ షేర్ కానీ చేయండి. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ముందుగా ఇదేంటంటే జనవరి ఫస్ట్ కాబట్టి happy wish happy new year ఇవాళ చెప్తున్నాను అనుకోవద్దు ఫ్రెండ్స్. చిన్న షార్ట్ అయితే ఆ రోజు మీకు ముందుగానే పెట్టేశాను, నేను అడ్వాన్స్గా పెట్టాను, తర్వాత పెట్టాను. ఇదైతే ఎక్కడికి వెళుతున్నాము ఏంటి అని చూస్తున్నారా ఫ్రెండ్స్? మార్నింగ్ అయితే అన్ని దేవాలయాలన్నీ వెళ్ళొచ్చేసామండి. దేవాలయాలు వెళ్ళొచ్చేసాను. అలాగే మా ఇంటి దగ్గర ఉన్న చర్చికి వెళ్ళాను. అక్కడ ఫాస్టర్ అమ్మ గారికి ఫాస్టర్ గారికి ఎప్పట్లాగే బట్టలు అవి పెట్టాను. చక్కగా ప్రార్థన చేయించుకున్నాను, వాగ్దానాలు తీసుకున్నాను, వచ్చాను ఫ్రెండ్స్. నాకైతే ఈ ముప్పై సంవత్సరాల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల జీవితంలో ప్రతిరోజు కూడా నేను ప్రభువుని ప్రార్థన చేయడం అలవాటు అయిపోయింది. అది ఎలా అంటే నా మ్యారేజ్ అయిన తర్వాత మా వారు చక్కగా గోడ మీద ఒక ప్రార్థన రాసుకున్నారండి, నాలుగు లైన్లు. ఆ ప్రార్థన నాకు చాలా బాగా కంఠస్థ అయిపోయింది. ఇప్పటికీ కూడా నేను దేవుడికి ఎంత పూజ చేసుకున్నా సరే మా దేవుడి ఫోటోల పక్కనే ఆ ప్రభువు ఫోటో ఉంటుంది. ఎంతోమంది చాలాసార్లు మాకు అలా ఉండకూడదని చెప్పినా నాకైతే నాకు ఇద్దరు అందరి దేవుళ్ళు ఒకటే, ఇద్దరు కదండి అందరూ ఒకటే అనే ఒక నమ్మకం. అల్లా కానివ్వండి, యేసు ప్రభు కానివ్వండి, మన హిందూ దేవుడు కానీ ఎవరైనా ఒకటే అనే అభిప్రాయం ఉంది నాకు. అందుకని నేను ఎప్పటికీ ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే దేవుడికి ఎంత పూజ చేస్తాను, ఆ ప్రభువుకు కూడా అంత ప్రార్థన చేస్తాను. నిజంగా ఈ సంవత్సరం అయితే మాకు చక్కటి మంచి తీరని కోరిక తీరింది ఫ్రెండ్స్. అదేంటంటే మా ఇంట్లో అసలు బాబు మనవడు పుట్టాడు నాకు. చాలా రోజైతే ఫ్రెండ్స్ నన్ను అసలు పట్టుకోలేకపోయారు. హాస్పిటల్లో అయితే ఏడ్చేశాను నేను సంతోషంతో. డాక్టర్ గారు డాక్టర్ అమ్మగారు కాళ్ళు కూడా పట్టేసుకున్నాను నేను. ఆ బాబు డెలివరీ లోపలికి తీసుకెళ్ళిన దగ్గర నుంచి మా అన్నయ్య బాబాని వేడుకుంటూనే ఉన్నాను. నాకు ఆ కోరిక తీర్చారు అన్ని దేవుళ్ళు, అందరు దేవుళ్ళు తీర్చారు ఫ్రెండ్స్. ఈ దేవుడు ఆ దేవుడు అన్న నేను, కానీ నా అన్నయ్యకైతే నా సాయిబాబా నా నోట్లో ఎప్పుడూ ఉంటారు. ఆ కృతజ్ఞతాభావం నాకు. అయితే నిజంగా ఫ్రెండ్స్ ఆ రోజు నా ఆనందమే ఆనందం. ఆ సంతోషం మీతో పంచుకోవాలి అని కూడా అనుకున్నాను. కానీ అసలు డెలివరీ అయిన తర్వాత మీకు తెలుసు ఇంట్లో ఎలా ఉంటుంది పని కానీ, ఇంకోటి ఏంటంటే బయట వర్క్ చేసుకురావాలి, ఇంట్లో చూసుకోవాలి, బాలింతరాలు, బాబు, తర్వాత మనవరాలు. ఈ వర్క్ వల్ల నేను కొన్ని అసలు వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్. చాలామంది నన్ను ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదండి, సుజీ వ్లాగ్స్ అస్తమానం మేము ఓపెన్ చేసి చూస్తున్నాము, ఏమీ ఉండట్లేదంటే నాకు కూడా చాలా నా వీడియోస్ ఏమో చాలామంది ఎదురు చూస్తున్నారు. అర్జెంటుగా వీడియోస్ పెట్టేయాలనుకున్నాను. ఈరోజు నేను ఇంకా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు చాలా మంచి రోజు. ఈ రోజు నుంచి ఇంకా వీడియోస్ లైన్గా మీకు పెడుతూ ఉంటాను. ఇదైతే ఏంటి అని చెప్తాను ఫ్రెండ్స్, ఇప్పుడు వినండి. ఇది c.s.i church. ఈ చర్చికి అయితే వచ్చాము మేము.
ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను ఈ చర్చి మీకు పెట్టాను. చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉదయం అయితే అసలు ఖాళీ ఉండదని చెప్పి మేము సాయంత్రం వస్తాం ఇక్కడికి. సాయంత్రం వచ్చి చక్కగా నేను, మా మనవరాలు, మా కుమారి, మా ప్రేమ, సాయి, నాగలక్ష్మి వాళ్ళ పిల్లలు అందరూ కూడా చక్కగా ప్రార్థన చేసుకున్నాము. మా ఇష్టం వచ్చినంతసేపు చర్చిలో చక్కగా ఒక వాగ్దానాలు తీసుకున్నాము, ప్రార్థన చేసుకున్నాము. బయట లైటింగ్ అయితే ఫ్రెండ్స్ ఉంటుంది, అసలు చాలా చాలా సూపర్గా ఉంటుందండి లైటింగ్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఒకసారి ఒక పాట, చిన్న పాట పాడతాను చూడండి ఫ్రెండ్స్.
ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరమై అనాథగా నిలిచాను, నువ్వు రావాలేసయ్యా.
ప్రేక్షకులు.
ఫ్రెండ్స్ అక్కడ కానీ కొంచెం ఒక చిన్నది ఒక్క రెండు లైన్లు ప్రభు గురించి పాడాలనుకున్నాను, పాడేశాను. అయితే నేను అయిపోయిందేమో అని అనుకుంటున్నారేమో ఫ్రెండ్స్, ఇంకా వీడియో చాలా ఉందండి. అయిపోయిందని చెప్పి ఏమి స్టాప్ చేయకండి. చాలా చక్కగా మీకు మొత్తం చర్చి, బయట లైటింగు, పెట్టిన డెకరేషను మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి ఒకటి ఫోటో తీస్తే ఇలాగా.
ఈలోగా ప్రతిదీ చెప్పి చెప్పి కుర్చీలు ఉన్నాయండి, బల్లలు ఉన్నాయండి, డెకరేషన్ చేశారండి, లైటింగ్ పెట్టారండి, ఇవన్నీ చెప్పే బదులు చక్కగా ప్రభు గురించి పాట పాడతాను ఫ్రెండ్స్. మంచి పాట పాడతాను. మీరైతే నా వీడియో చూస్తూ ఉండండి, మొత్తం వీడియో ఎక్కడ కూడా ఆపకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంటుంది. మీ మనసులో ఏ కోరికన్నా సరే చక్కగా ప్రభువు కూడా కోరుకోండి, చక్కగా తీరుస్తాడు. హల్లెలూయా స్తోత్రం అని చెప్పి చక్కగా మనసులో అనుకొని మీకు తెలిసినట్టు మీకు నచ్చినట్టు చక్కగా ప్రార్థన చేసుకోండి. మనం అనుకున్న కోరికలన్నీ తీర్చే చల్లని చక్కని దేవుడు ఫ్రెండ్స్. ఇదిగోండి మేమైతే గుణదలని, గౌరీపట్నం అని అవి కూడా చేస్తమానం వెళుతూ ఉంటాము. మా వారు తీసుకెళ్తూ ఉంటారు. నాకు మాకు ఏలూరులో అయితే నాలుగైదు చర్చిలకు వెళ్ళాను ఫ్రెండ్స్. మా వీధిలో ఎక్కడ ప్రార్థన జరిగినా సరే, కూటం జరిగినా వెంటనే నాకు పిలిచేవారు, నేను వెళ్ళిపోయేదాన్ని. అయితే మేము రెంట్కి వచ్చిన తర్వాత కొంచెం దూరం అయ్యి ఎక్కువైతే వెళ్ళడం కుదరలేదు ఫ్రెండ్స్. మా వీధిలో ఎప్పుడు జరిగినా అసలు ప్రార్థన అయ్యేంత వరకు అక్కడే కూర్చునేదాన్ని. ఒక్కోసారి అలా ఏడుపు కూడా అలా వచ్చేసేది ఆ మాటలు అవి చెప్తుంటే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీరు వీడియో చూడండి, నేను పాట పాడతాను.
నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాదిరాజు నీవు, దేవా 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 దేవాది దేవుడవు.
రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడ, అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడ, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. రాజా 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 రాజాది రాజు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా, జీవమైన దేవుడా, జీవమిచ్చిన నాదుడా, జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి, జీవజలముల బుగ్గ యొద్దకు నన్ను నడిపిన కాపరి. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా, మార్పులేని దేవుడా, మాకు సరిపోయినవాడా, మాటతోనే సృష్టినంత కలుగజేసిన పూజ్యుడా. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీ.
ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే నన్ను ఎప్పటికీ కూడా ఆదరిస్తూ చక్కగా నా వీడియోస్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. లాస్ట్లో మేము దిగిన పిక్స్ అన్నీ పెట్టాను, చక్కగా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.